నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
దివ్య స్వరూపులకి దివ్య ఆశీస్సులు, శుభం.
అయితే ప్రస్తుతం మనం ఒక విషయం ఎక్కువగా వింటూ ఉన్నాము. ఎవరికి సంబంధించి అని అంటే సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు ఒక్కటని కాదు, అది ఏ విషయమైనా చాలా ఎక్కువ హల్చల్ అవుతుంది. అయితే నేను విన్న విషయం ఏంటి అని అంటే జూనియర్ NTR గారు ఈ మధ్య కాస్త తగ్గిపోయినట్టుగా కనిపించటం వల్ల ఆయనకి ఎవరో చేతబడి చేశారు అని చెప్పిన ఒక వార్త అయితే ఈ రెండు మూడు రోజుల నుంచి ఎక్కువగా వింటున్నాం. అంటే గతంలో కూడా ఆయన సడన్గా అంత లావుగా ఉండి తగ్గిపోవటం, అదేదో ఆయనకి చేతబడి జరిగింది అందుకే అలా అయ్యారు అని. తర్వాత మళ్ళీ కాస్త బాగానే ఉన్నారు, ఈ మధ్య కాలంలో మళ్ళీ తగ్గిపోయారు, ఇంకా బాగా వీక్ అయిపోయారు, మళ్ళీ అప్పుడు జరిగినట్టుగానే ఇప్పుడు చేతబడి జరిగింది అని చెప్పే ఈ వార్తలన్నీ మనం వింటూ ఉన్నాం. అంటే అసలు ఈ చేతబడి అనేది ఒక మూఢనమ్మకంగా భావిస్తూ ఉంటారు చాలా మంది. నమ్మే వాళ్ళు నమ్ముతూ ఉంటారు, కానీ అది ఒకప్పటి కాలంలో ఉండేది, ఇప్పుడు మాత్రం అలాంటివి ఏమీ లేవు అని చెప్పి. నిజంగా ఈ చేతబడి నమ్మొచ్చా? జూనియర్ NTR గారు తగ్గటానికి కారణం సినిమా కోసమా మరి చేతబడి వల్ల? ఈ విషయాన్ని వివరించండి.
అమ్మా, లోకో భిన్న రుచి, రకరకాల మనుషులు ఏవేవో చెప్తూ ఉంటారు. అందులో సాధ్య అసాధ్యాలు, సత్యము చాలా లోతైన విషయాలు. మామూలుగా జూనియర్ NTR బాబు ఆయన వ్యక్తిగతంగా ఒక సినిమా సెలబ్రిటీ కాబట్టి ఒకటికి రెండు మాటలు అవి ఇవి చెప్పడం, రావడం ఇక సహజం. ఆయనకి విషయం ఆయనది ప్రస్తావనకి ముందర అసలు చేతబడుల సంగతికి మాట్లాడదాం. చేత బడులు, బడులు అంటే చిన్నప్పుడు చదువుకునే వాళ్ళని దాన్ని కూడా బడులు అనేవారు.
పాఠశాలలు. అవును,
చేత బడులు, చేతులతో కార్యక్రమం చేసేదాన్ని చేత అంటే చేయుట అనేటువంటి అర్థం కూడా వస్తుంది.
ఓ
ఏది ఏమైనా అది ఉంది, చేతబడులు అనేటువంటిది, ప్రయోగాలు, దుష్ట ప్రయోగాలు అనేటువంటిది ఈ ప్రపంచంలో ఎప్పటి నుంచో ఉంది, ఇప్పటికీ ఉంది.
ఉంది. ఇప్పటికీ ఉందా?
కానీ వాళ్ళకి చేసేవాళ్ళు ఎవరైనా నిష్టగా ఒక పద్ధతి ప్రకారం మంచికి చేయొచ్చు.
మంచికి
మంచికి చేతబడులు అంటే అది చెడే అని కాదు, ఇక్కడ చేసేటువంటి ఏ ప్రయోగమైనా మంచి ప్రయోగాలు చేస్తే భగవంతుడి దృష్టిలో పాపాత్ములు కాకుండా ఉంటారు. ఎవరైనా ఇతరుల చెడు కోరినా, ఇతరుల మీద అసూయ పెంచుకున్నా, అబద్ధాలు చెప్పినా, అవి కూడా మంచిది కాదు. మనిషి పురోభివృద్ధికి అది ఆటంకం అవుతుంది. ఈ చేతబడులు అనేటువంటిది, ప్రయోగాలు, బాణామతి, చెల్లంగి, బోల్డ్ పేర్లు ఉన్నాయి. అవన్నీ కూడా సత్యమే. కానీ ఇప్పుడు వందలో వన్ పర్సెంట్ కూడా లేవు. అదేంటి ఇంకేంటి హండ్రెడ్ పర్సెంట్ లేనట్టే కదా అని అనుకుంటారు. కానీ కోటాను కోట్ల ప్రజల్లో ఏ ఒక్కడో నన్ను కోరడానికి, చేరడానికి ప్రయత్నిస్తున్నాడని గీతాచార్యులు వారు చెప్పారు. అంటే అది కోటాను కోట్లు అంటే హండ్రెడ్ పర్సెంట్ అని కాదు, వెరీ రేర్, రేర్ అని అర్థం గీతలో చెప్పినట్టుగా. ఇక్కడ కూడా ఏమిటంటే చాలా తక్కువ, ఆ విద్యలు వచ్చిన వాళ్ళు తక్కువ, ఊళ్ళల్లో తెలిసిన వాళ్ళని. ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఎవరన్నా బాగా పాలు పొంగి మంచి కుటుంబాలు, అన్ని రకాల వాళ్ళు, స్తోమత కలిగిన వాళ్ళకి ఎవరన్నా అడిగి డబ్బులు అడిగినా వస్తువు రూపేణా ఏదైనా సహాయ సంపత్తులు ఎంతమందికని చేస్తారు. డబ్బున్న వాళ్ళు కొంతమంది చేస్తారు, ఉన్నదంతా ఊడ్చిపెట్టి చేయలేరు కదా. అప్పుడు వాడికి అసూయపడి కోపం వచ్చి డబ్బుండి కూడా ఈ షావుకారు గారో లేకపోతే మన సర్పంచ్ గారో ఇవ్వడం లేదని చెప్పి ఆ తెలిసిన వాళ్ళకి, ఆ విద్య తెలిసిన వాళ్ళకి ఊరవతల ఏదో చేసేవారు అప్పట్లో. అవి కొన్ని అయ్యేవి, కొన్ని కావు. వాళ్ళ వాళ్ళ గురువులు ఇచ్చిన సాధన బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ పాయింట్ అండర్లైను చెయ్యరాదు, చెయ్యకూడదు. ప్రయోగం అనేటువంటిది ఎప్పుడూ చెడు ప్రయోగాలు మనుషులను ఉద్దేశించి చెడు కోరి చేసేది టెంపరీగా వాళ్ళకి లాభం కలుగుతుంది, రిజల్ట్ కనిపిస్తుంది. తర్వాత చేయించిన వాళ్ళు, చేసిన వాళ్ళు అడ్రస్ అనేటువంటిది ప్రతివాడికి ఉంటుంది, అది లేకుండా అయిపోతారు. అంటే నష్టపోతారు, చేయరాదు. పూర్వం కూడా ఎన్నో ఉపమానాలు ఉన్నాయి. అందుకని ఒకటి ఇప్పుడు వెరీ రేర్, సిటీలలో ఉండరు, ఏదో ప్రాం ఊళ్ళల్లో కూడా ఉండరు, వాళ్ళు తరిమేస్తున్నారు ఇలాంటి పనులు చేసిన వాళ్ళకి. ఏదో ఇంకెక్కడన్నా అడవులలో ఎక్కడన్నా ఉంటే ఎతికినా దొరకరు నాకు తెలిసి. అంత సత్య దూరం, అది అంత ఈజీ కావు. అందుకని మనం ఆల్మోస్ట్ ఆల్ ప్రయోగాలకి ఫుల్ స్టాప్.
మరి ఇప్పుడు జూనియర్
ఆ జూనియర్ NTR విషయానికి కనుక వస్తే ఆయనకి మాత్రం నా యొక్క భగవంతుడి యొక్క కృప నాకు కలిగిన వాడిగా ఆయనకి ఈ ప్రయోగాలు లాంటివి ఏమీ జరగలేదు. అండర్లైన్, ఆయన మీద ప్రయోగాలు జరగలేదు, జరిగినా ఫలించవు. అసలు జరగలేదు, జరిగినా ఫలించవు.
ఓకే.
ఎందుకు? ఆయన ఒక పద్ధతి, దేవుడికి దమ్మ దండం పెట్టుకుంటాడు, ఇంట్లో వాళ్ళని బాగా చూసుకుంటాడు, స్నేహంగా ఉండేవాళ్ళకి ఆయన సహాయం చేస్తాడు. ఆయన మంచి వ్యక్తి, దయాద్ర హృదయుడు కూడా. అందుకని భగవంతుడు శక్తి కారణ జన్ముడు, ఒక కారణం చేత పర్పస్ఫుల్గా వచ్చాడు అబ్బాయి. లేకపోతే ఆ వయస్సులో ఆ సినిమాల్లో రాణించడం ఏమిటి, ఇంత గొప్ప సినిమాలో నటించడం ఏమిటి? ఎంతోమంది ఉన్నారు యాక్టర్స్, కానీ అందరికీ ధీటుగా రామ్ చరణ్తో కూడా ఏదో మూవీ చేశాడు ఆ మధ్య, దానికి కూడా ఏదో award, triple R ఏదో, అలాంటి సినిమాల్లో కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు.
అవును. triple R
అది సాధ్యమా? రాజమౌళే కాదు, ఏ మౌళి తీసినా ఈ మౌళిలకి సికిపించ ఉండాలి. మౌళి అంటే కృష్ణుడు. వాళ్ళకి లేకపోతే ఎవరు తీసినా మరి సబ్జెక్ట్ లేకపోతే సినిమా సినిమా పోతుంది.
అవును.
వీళ్ళ అదృష్టం కూడా ఉన్నప్పుడు మంచి డైరెక్టర్లు, మంచి కథ, మంచిగా తీసే ఆ సమూహం, టీం వర్క్ ఉంటుంది. ఆయన మంచి వ్యక్తి, ఆయనకి ఏమీ కాదు, మంచి పది కాలాల పాటు చల్లగా ఉంటారు, ఆరోగ్యవంతంగా ఉంటారు. సినిమాలో ఒకటి అలు ఒకటి సహజం. ఆయనకి ఈ ప్రయోగాలు అంటవు, అండర్లైన్. ఎందుకు? ఆయన వీటి అన్నిటికీ డిఫరెంట్గా ఉంటారు. అలాంటి వాళ్ళకి అంత తేలికగా అసలు నమ్మడానికి కూడా వీల్లేదు. వారి అభిమానులు కూడా ఇలాంటివి నమ్మకండి, వారి ఆరోగ్యం బాగుంటుంది. ఈ చిత్రసీమలో ఇంకా విజయవంతంగా అలా నిలుస్తారు. సంతోషించండి, ఎవరో చెప్పిన మాటలు నమ్మకండి అని తేలిగ్గా అర్థమయ్యేటట్టుగా సింపుల్గా చెప్పా. అదృష్టవంతుడు, అదృష్టానికి మారుపేరు, చక్కటి తారక రాముడి యొక్క రూపం కలిగినవాడు, ఆ ముఖ కవళికలు అందగాడు. సో అదృష్టవంతుడు, అందగాడు. ఇంకా ఎన్ని పేరు చెప్పినా పొగడ్డం అవుతుంది కాబట్టి పిల్లల్ని పొగడకూడదు, ఆక్షణం. అందుకని ఆశీర్వదించాలి. వారికి ఆయురారోగ్యాలు భగవంతుడు కల్పించి కలగజేసి ఎప్పుడు ఆ ఆ స్థాయిలో నిలబెడతాడని, నిలబడతాడని, అందుకు ఈ అబ్బాయికి అర్హత ఉందని నేను నాకు తోచిన విధంగా, అనిపించిన విధంగా ఆ అబ్బాయి గురించి చెప్పడం జరుగుతుంది. ఆ అబ్బాయి కూడా అన్ని సుఖాలు భోగాలు భగవంతుడి యొక్క కృప విశేషంగా కలగాలని నా వంతు నేను ఆశీర్వదిస్తున్నాను.
అయితే ఆహ్, కొంచెం ఏదైనా ఇబ్బంది అనిపించినా, లేదు అనంటే కొంతమందికి నిత్యము వెళ్ళే అలవాటు ఉంటుంది. కొంతమంది అప్పుడప్పుడైనా వెళ్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ఎంత అంటే భగవంతుని మీద ప్రీతి లేని వారైనా సరే, భగవంతుడి పైన భక్తి ఉన్నవాళ్ళైనా సరే, అకేషనల్‌గా అయినా సరే, రెగ్యులర్‌గా అయినా సరే ఆలయాలకు వెళ్తూనే ఉంటారు.
అవును,
అయితే ఇప్పుడు ఈ ఆలయంలో ఏదో ఒక శక్తి దాగి ఉంది. ఆ శక్తే పరమాత్మ అనో, లేకపోతే ఎలా నమ్మేవారు అలా నమ్ముతూ ఉంటారు కాబట్టే వెళ్తూ ఉంటారు. అసలు ఈ ఆలయాల్లో శక్తి ఎలా వచ్చింది? అంటే కొన్ని ఆలయాలు దేవతలే ప్రతిష్ఠించిన ఆలయాలు అంటూ ఉంటారు.
ఉన్నాయి.
కొన్ని స్వయంభూ ఆలయాలు స్వామే ఆయన ఇష్ట ప్రకారంగా అక్కడ వెలిసాడు అంటూ ఉంటారు. కొన్ని మానవులు ప్రతిష్ఠిస్తారు. కొన్ని ఏమో ఋషులు, మునులు త ప్రతిష్ఠించిన ఆలయాలు అంటారు. ఎందుకు అంటే ఇన్ని వ్యత్యాసాలు ఎందుకున్నాయి ఆలయాల్లో? ఒక్కొక్కరు ప్రతిష్ఠించిన ఆలయంలో ఒక్కొక్క శక్తి దాగి ఉంటుందా? అసలు నిజంగా ఏ ఆలయంలోనైనా శక్తి దాగి ఉంటుందా? కొన్ని ఆలయాలు అసలు పడవబడిపోయినట్టుగా మొత్తం అసలు ఎటువంటి పూజలు ఉన్నప్పటికీ వెళ్తే ప్రశాంతత ఉండదు.
అవును, పూజా పునస్కారాలు లేకుండా.
కొన్ని ఆలయాల్లోకి వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకని ఇన్ని వ్యత్యాసాలు స్వామికి సంబంధించిన ప్రదేశంలోనే? దాని గురించి వివరణ ఇవ్వండి.
చాలా విశేషమైన విషయము కలిగిన ప్రశ్న సంధించావు నువ్వు బాణంలాగా. తప్పకుండా ఇది ప్రదే ప్రజల హృదయాల్లోకి జొచ్చుకు వెళ్ళేటువంటి జవాబులు తప్పకుండా మనం చెప్దాం. విశేషం బాగుంది మీ ప్రశ్న. ఆలయాలు స్వయంభూ అని అనే ప్రతిష్ట చేస్తూ ఉంటారు. స్వయంభూ అనేటువంటి పదానికి కూడా ఇంకా లోతుగా వెళ్తే ఆయన ప్రకటితమవుతారు. స్వామివారు కానీ అమ్మవారు కానీ నేను ఇక్కడ ఉన్నాను అనేటువంటి మన విషయాలు వింటూ ఉంటాం.
అవును.
రకరకాలుగా ఈ మధ్య చాలామంది దేవుళ్ళు అట్లా బయటపడ్డారు, వెలికొచ్చారు.
హ్మ్.
అవి కరెక్టే. ప్రపంచమంతా శక్తిమయం, అండర్లైన్. శక్తి లేకుండా ఏమీ లేదు. విశ్వశక్తి అంతా ఎటు చూసినా ఎటు అసలు దాని లేని చోటు లేదు.
హ్మ్.
ఆలయాలు శక్తి కేంద్రాలు. శక్తి అక్కడ ఉండి తీరుతుంది. అన్ని చోట్ల ఉంటుంది, అక్కడ ఎక్కువ తక్కువలు ఉంటాయి.
హ్మ్.
ప్రతిష్ట చేసే వాళ్ళని బట్టి ఆ శక్తి పుంఖాలు పుంఖాలుగా పెరిగి ఆలయం అభివృద్ధి చెందుతూ చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఆ శక్తి పాతము, శక్తి ధారపోయడము ఆ గుళ్ళల్లో ఆ చేసే వాళ్ళే ముఖ్యులు. వాళ్ళు కారణ జన్ములయ్యుండి స్తోత్యంగా చక్కటి ఆ యొక్క పద్ధతి ఫాలో అయినప్పుడు ఆ శక్తి ప్రసరణ, ధారణ అలాంటివి జరుగుతాయి. అయితే ఈ యొక్క ఆలయాల్లో తిరుపతి ఉంది స్వయంభూ.
ఏడు కొండలకి వర్తించేంతగా ఆ శక్తి ప్రసరణ జరుగుతోంది.
అవును.
ఏడు కొండలు, అందుకనే ఏడు కొండల స్వామి. ఆయన ఉన్నది పైనే, కానీ మొత్తం కొండలు ఎంత పెద్దగా ఉన్నాయో అంతగా ప్రవహిస్తూనే నీరు ప్రవహిస్తుందిగా, అలాగే ప్రసారం జరుగుతూనే ఉంటుంది వరదల్లాగా. అది భక్తి వరద, ఆ స్వామి కృప. వరద వరద అని పేరు కూడా ఉంది స్వామివారికి. అలాగే విజయవాడ కనక దుర్గమ్మ, ఆవిడకి కూడా ఆ కొండంతా విజయవాడ కొండ దిగేంత వరకు బార్డర్ అన్నమాట, అంతవరకు ప్రసారం జరుగుతూనే ఉంటుంది. శివయ్య కైలాస్ మానస్ సరోవర్, అక్కడ కూడా కైలాసం మొత్తం బాగా విశేషంగా జరుగుతూ ఉంటుంది ప్రసరణ. అలాగే మరి స్వామి అయ్యప్ప స్వామిది కూడా ఇప్పుడు కార్తీక శబరి టైంలో ఇప్పుడు పద్నాలుగో తారీఖు ఉంది కాబట్టి అది కూడా విశేషంగా మకర సంక్రాంతి జ్యోతి దర్శనం కోసం లక్షల మంది కోట్ల మంది వెళ్తూ ఉంటారు, అది అందరికీ తెలిసిందే.
శబరిమల
అలా ఒక్కొక్క చోట ప్రత్యేకత కలిగి ఉన్న ఆ దివ్య విశ్వ స్వరూపం, దివ్య శక్తి సారా అమృతం గురించి ఇప్పుడు చెప్పుకోవాలి. ఒక గుడిలో స్థాపన చేసేటప్పుడు వెయ్యి గజాల వరకు, అడుగుల వరకు రౌండ్గా ఒక బండి చక్రంలాగా గీసి మధ్యలో ఉరుసు ఎట్లా ఉంటుందో అలా స్థాపన చేసిన ముందు వెనకాల అంత వెయ్యి యావరేజ్ శక్తి ప్రసరణ జరుగుతూ ఉంటుంది. ఆ స్థాపన చేసే అంత పవరు అక్కడ అలా ప్రవహిస్తూ ఉంటుంది. ఏ దేవుడైనా చేసే వాళ్ళని బట్టి కూడా ఉంటుంది. అయితే దీంట్లో ప్రదక్షిణాలు తెలియకుండా మన వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు దండం పెట్టుకొని ఇలా దండం పెట్టుకొని నామం చదువుతూ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమిటి కోరిక కోరితే అది అవుతుంది, భగవంతుడు తీరుస్తాడు, ఆరుస్తాడు, దరి చేర్చుకుంటాడు అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో వారు కోరికను దృష్టిలో పెట్టుకుని నామం చేస్తూ తిరుగుతూ ఉంటారు. వారికి కూడా తెలియని రహస్యం ఇప్పుడు చెప్తున్నా, అది అది విశేషం కాబట్టి. ఈ కింద పారేటువంటి ఆ కిరణాలు, శక్తి కిరణాలు ప్రసరణ వీళ్ళ అరికాళ్ళకి తగిలి నామం చెప్పేటువంటి ఆ నామ భగవంతుడి యొక్క కృప వీరికి చెందుతుంది, పొందడానికి వీలవుతుంది. ఈ ఇన్ని ప్రదక్షిణాలు ఇరవై ఒకటి, వంద, యాభై ఎన్నన్నా చేయని, ఒకటి చేసినా కూడా ఆ పాదాలు ఒక రౌండ్ వేయాలి అంటే ఒక వెయ్యి అడుగులు తిరగాలి.
తిరగాలి.
వెయ్యి అడుగులు వరకు వారు ఎంత జస్ట్ లైక్ నీటిని తోడినట్టుగా, పంపు చేసినట్టుగా ఆ అరికాళ్ళల్లోంచి ఆ శక్తిని స్వీకరించేటువంటి గుణం ఈ ఆత్మకి, ఈ శరీరానికి కలిగి ఉంటుంది.
అది మనసా వాచ ఆ భగవంతుడిని నామం చేస్తూ చేసిన వాళ్ళకే సుమా. ఊరికే చేసిన వాళ్ళకి శక్తి తగులుతుంది, కానీ వీడు ఉపయోగించేవాడు. డబ్బున్నవాడికి అంధుడికి వెయ్యి రూపాయలు నోటిస్తే ఏం తెలుస్తుంది, కాగితం అనుకుంటాడు. ఆ పద్ధతుల్లో ఇక్కడ విశేషంగా అది తగులుతూ ఉంటుంది. ఆయన కోరికల్ని ఆ భగవంతుడు ఈ ప్రదక్షిణలు చేసిన వాళ్ళకి. ఇప్పుడు వీసా వెంకటేశ్వర స్వామి హైదరాబాద్లో ఉన్నాడు, నూట పది వెయ్యి కూడా చేస్తూ ఉంటారు లెక్క పెట్టుకుంటూ.
అవును.
అంటే ఏమిటి, అక్కడ ఆ శక్తి కేంద్రీకృతమై ఉన్నది కాబట్టి అది పొంకాలు పొంకాలుగా ఆ పంపకాలు జరుగుతూ ఉన్నాయి పాదాల ద్వారా. ఆ ప్రజలకి తెలియని కొత్త విషయం చెప్తున్నాను, ఇప్పటి నుంచి మీరు గుళ్ళో వెళ్ళాలి అని నా ఉద్దేశం. వెళ్ళి ఆ దర్శనం చేసుకోవడమే కాకుండా ప్రదక్షిణాలు కూడా మూడు, ఐదు, పది, పదకొండు మీ ఓపిక. మూడైతే కంపల్సరీ చేస్తాం.
అవును.
అంటే ఆ శక్తిని మీరు పుంజుకుంటారు, స్వీకరిస్తారు నామంతో సహా. నామంలో బీజాక్షరాలు ఉంటాయి. అందుకని ప్రతి గుళ్ళో ఇలాంటి చిన్న గుళ్ళో తక్కువ, పెద్ద గుళ్ళో ఎక్కువ అలా ప్రసారాలు జరుగుతాయి. కాబట్టి విశ్వాంతరాలను కూడా ఈ యొక్క విశ్వ శక్తి ప్రసారం జరుగుతూనే ఉంటుంది. మనం అక్కడ కట్టుబడిగా ఒక కట్టడి చేసి ఒక ఆలయం నిర్మించి మరి కంపౌండ్ వాళ్ళు ఇలాంటి ధ్వజస్తంభం ఇవన్నీ పెడుతున్నాం లిమిటెడ్గా. ఇంకోటి మనం పూజ చేసే విధానాన్ని బట్టి కూడా అవి లిమిట్స్ అంతవరకు చేయగలిగే వాళ్ళు అంతవరకు చేస్తారు. విశ్వమంతా శక్తి ప్రసారం జరిగేటట్టుగా, విశ్వమంతా తేజోమయంగా, విశ్వమంతా శక్తిమయంగా ప్రసరించాలని యోగులు, మహిమాన్వితులు, మహనీయులు హిమాలయాల్లో అక్కడ సిద్ధాశ్రమంలో చేస్తుంటారు మన మంచి కోసం. మన ముఖమొహం తెలియదు వాళ్ళకి. అవన్నీ మనకి అనుగ్రహం కలుగుతుంది. శక్తి ప్రకంపనలు, శక్తి ప్రసారాలు అద్వితీయమైన, అమోఘమైన, అనంతమైనటువంటి ఆ తేజో పుంజాలు మన అదృష్టం కొరకు భగవంతుడు ప్రసాదించినటువంటి ప్రకాశాలు, కిరణాలు, కంటికి కనపడని శక్తి కిరణాలు. అందుకని మనం అదృష్టవంతులం, ధన్యులం. పూజలు చేసేటప్పుడు కూడా బీజాక్షరాలు మనం పఠిస్తాం. మనసు పెట్టినా పెట్టకపోయినా అయినా కూడా పఠించేటప్పుడు ఆ బీజాక్షరాలు పలకడం వల్ల ఈ యొక్క విశ్వంలో బీజాక్షరాల్లో ఆ యొక్క శక్తి దాగి ఉన్నది.
ఏ బీజాక్షరమైనా. అందుకని ఆ బీజాక్షరాలు ఆ శక్తి దాగి ఉన్నదని గ్రహించి మన పూర్వీకులు ఈ యొక్క పూజల్లో ఆ శక్తి బీజాక్షరాలు, ఉపాసనలు, మంత్రోపదేశాలు చేశారు.
హ్మ్.
అది చదివితే కూడా, నామం చదివితే కూడా మీకు మహత్తరమైన శక్తిని సంపాదించగలుగుతారు. మీకు తెలిసొస్తుంది, ఎదుటివాడిని చూస్తే బాధపడుతున్నాడు అని తెలుస్తుంది. ఆనందంగా ఉన్నాడంటే నవ్వుతూ ఆనందంగా ఉంటే అది చెప్పక్కర్లా. బాధ తెలుసుకోవడం కష్టం.
అవును.
ఆ బాధ నివృత్తి కోసం మీరు కూడా వారికి ఉపశమనాన్ని చేయొచ్చు, మంత్ర దీక్ష ద్వారా, బోధన ద్వారా, శక్తిపాతం ద్వారా.
హ్మ్. హ్మ్.
అది ప్రసాదాలు ఉంటాయి, భగవత్ ప్రసాదాలు. ఇక్కడ మీరు విశ్వశక్తికి ఈ మధ్య కాలంలో చాలా ప్రయత్నం చేస్తున్నాను. ప్రపంచంలో ఇంతవరకు లేనటువంటి దివ్య విశ్వశక్తి ప్రసార కేంద్రాన్ని నిర్మించాలని నా యొక్క కోరిక. అక్కడి నుంచి అందరికీ ప్రసారం చేయాలి. ఎలాగైతే శాటిలైట్ ద్వారా సిగ్నల్స్ పంపిస్తూ ఉంటే మన అన్నీ పనిచేస్తాయి. ఏమిటి, మీ సెల్ సెల్ ఫోనే కాదు, టీవీలే కాదు, శాటిలైట్ కూడా మనకి స్వీకరించి మనకి అందిస్తూ ఉంటుంది.
మొబైల్స్. హ్మ్. హ్మ్.
ఇవేమీ అవసరం లేకుండా అక్కడ దర్శన మాత్రంతో అక్కడ వచ్చి ఒక్కసారి చూసిన వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది వస్తారు.
అవును.
నేను అది చాలా సీరియస్గా ప్లాన్ చేస్తున్నాను.
హ్మ్.
ఈ తెలంగాణలో కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను, నాకు సరి అయిన స్థలం దొరకలేదు. ఆంధ్రాలో నాకు చాలామంది దానికి అవకాశాన్ని కల్పిస్తున్నారు. కానీ చూడాలి, భగవంతుడు అమ్మవారి ఇచ్చ ఎట్లా ఉంటుందో, శక్తిమాత ఇచ్చ. కానీ ఇది తప్పకుండా అందరికీ శక్తి అందిద్దాం, మంచి శక్తిని, అందరి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని మనం కోరుకున్న మాత్రం చేత మన కోరికలు తీరిపోవాలి. మనకు శక్తి ఉంటే నడుస్తాం, వింటాం, సంపాదిస్తాం, అన్నీ చేస్తాం.
హ్మ్.
శక్తి లేకుంటే కూర్చున్నవాడు కూర్చున్నట్టే, పడుకున్నవాడు పడుకున్నట్టే, కళ్ళుండా కూడా చూడలేం.
అంతే.
శక్తి అవసరం, అది దివ్య శక్తి అవసరం.
అవును.
ఆ దివ్య శక్తిని నా వంతుగా గత నలభై ఏళ్ల పైన అందరికీ పంచుతూ, రహస్యాలు చెబుతూ, ఉపాసనా మార్గంలో వాళ్ళని క్రమబద్ధీకరణ చేస్తూ, వాళ్ళందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఏమీ ఆశించకుండా ఇప్పటి వరకు చేస్తున్నాను.
తీసుకెళ్తూ.
మరి ఈ శరీరం ఉన్నంత వరకు చేస్తా. నాకు ఆ అనుగ్రహం వారు ఇస్తారు. ఎందుకంటే శక్తి లేని చోటు లేదు, మీలో నాలో సర్వత్రా వ్యాప్తి కలిగింది. కానీ గుర్తించాలి మన అడ్రస్ ఎక్కడ.
అవును.
అడ్రస్ లేకుండా మనం ఇప్పుడు తిరుగుతున్నాం. ఇళ్లల్లో ఉన్నాం అది వేరు, ఆధార్ కార్డులు ఉన్నాయి అది వేరు. అలా కాకుండా ఆత్మకి ఐడెంటిటీ కావాలి. నా ఉద్దేశం అది.
హ్మ్.
ఆత్మ ఐడెంటిటీ తీసుకుంటే దానికి ఫుల్ అడ్రస్ వచ్చేస్తే తనేంటో తను తెలుసుకుంటుంది, ఇతరులకి ఉపయోగపడుతుంది, తను తానుగా కూడా ఒక పరివర్తన చెందుతుంది, ఆ పరాశక్తిలో లీనమవుతుంది.
హ్మ్. హ్మ్.
అందులో సందేహం లేదు.
హ్మ్.
దివ్య శక్తిని ఉపాసించండి, దివ్య శక్తి వంతులు అవ్వండి, గుళ్ళు గోపురాల్లో ఉండే శక్తిని కూడా మీరు స్వీకరించండి. ఏ దేవుడైనా శక్తి సంపన్నుడే.
అవును.
శక్తి లేకుండా దేవుళ్ళు మరి దేవుడు గారు, దేవుడు అంటేనే శక్తి.
అవును.
అలాగే మీరందరికీ మంచి జరిగి ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొదలైంది. సంక్రాంతి కూడా విశేషము. క్రాంతి అంటే వెలుతురు, తేజస్సు. మరి సూర్యుడి యొక్క ఎంత తేజస్సు అంత తేజస్సు.
అవును.
సంక్రాంతి అంటే సంక్రమించడం, మనకి పొందు పొందడానికి వీలైనటువంటిది, చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
తప్పకుండా అందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరికీ సుఖీభవ, వరదోభవ, సుప్రసన్నోభవ.
ధన్యవాదాలండి.